తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Telangana రాష్ట్రంలో ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం, అదేవిధంగా కల్వకుంట్ల కుటుంబం ఎన్నో రోజుల నుంచి మేము నోటిఫికేషన్లు ఇచ్చామని చెప్పి మాటలే చెప్తున్నారు. కేవలం అది ఒక ఫ్రంట్ పేజ్ల పబ్లిసిటీకి మాత్రమే పనికొస్తుంది తప్ప ఎటువంటి నోటిఫికేషన్ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినా కూడా అది కార్యరూపం దాల్చట్లేదు. ఆ విధంగా 8 సంవత్సరాల నుంచి ఏ విధంగా అయితే విద్యార్థులు మాకు ఉద్యోగాలు వస్తే మా ఇంట్లో వాళ్ళని చూసుకోవచ్చు అని ఆలోచిస్తున్నారో, వాళ్ళకి ఉద్యోగాలు రాక కేవలం పబ్లిసిటీకే పరిమితమైన ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల చాలా మంది విద్యార్థులు ఈరోజు ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు గ్రూప్ 1 నోటిఫికేషన్లు ఇచ్చామని చెప్పి బాగా మాటలు చెప్తున్న ఈ యొక్క టీఆర్ఎస్ కార్యకర్తలు కానీ టీఆర్ఎస్ నాయకులు కానీ ఎటువంటి ఉద్యోగాలు ఈరోజు ఇంప్లిమెంటేషన్ జరిగిందో మీరు చెప్పాలని చెప్పి కోరుతున్నాం. ఒకవైపు ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇస్తారు, ఇంకోవైపు మీరే రిజర్వేషన్లు పెట్టి కేసులు పెడతారు, కేసులు పెట్టి దాన్ని ఎట్టు కాకుండా వేస్తారు. గతంలో 3 నెలల క్రితం గ్రూప్ 1 నోటిఫికేషన్లు రాసిన వీళ్ళందరూ కూడా 3 నెలల నుంచి ఈ రోజటి వరకు కూడా వాళ్ళకి రిజల్ట్ అనౌన్స్ చేయని ఏకైక రాష్ట్ర ప్రభుత్వం, దద్దమ్మ చాతగాని ప్రభుత్వం ఏమైనా ఉందంటే కేవలం అది టీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రమే. ఓన్లీ షో ఆఫ్లకి, పేపర్ అడ్వర్టైజ్మెంట్లకి, బ్యానర్ ఐటెంల కోసం కేవలం ఈ యొక్క ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వడమే తప్ప ఎక్కడ కూడా ఈరోజు విద్యార్థులకు సరైన న్యాయం చేయాలని చెప్పి లేనేలేదు. ఇంతకుముందు ఎన్నికలు రాగానే 2018లో కానీ 2014లో కానీ ఎప్పుడో ఎన్నికలు రాగానే ఏదో ఒక హామీలు చెప్పడం ఈ యొక్క కేసీఆర్కి ఫ్యాషన్ అయిపోయింది. నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి అన్నారు, ఎక్కడ పోయింది మీ నిరుద్యోగ భృతి? ఈరోజు 3016 రూపాయలు ప్రతి తెలంగాణ విద్యార్థి నిరుద్యోగంతో సతమతమవుతున్న ప్రతి విద్యార్థికి ఈరోజు మీరు ఇస్తామని చెప్పారు, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. ఎక్కడ పోయింది మీ నిరుద్యోగ భృతి? ఎక్కడ పోయినా మీ హామీలన్నీ? ఓన్లీ ఉద్యోగాలు కానీ, నీళ్లు కానీ, నియామకాలు కానీ, నిధులు కానీ ప్రతీది కేవలం మీ కుటుంబానికి మాత్రమా? ఈ రాచరిక కుటుంబాన్ని, ఈ రాక్షస పాలనని పారదోలే వరకు కూడా భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా యువమోర్చా ఖచ్చితంగా ఉద్యమం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.